అనఘోపనిషత్ చతుర్థానువాకః. శక్తిశ్చ ద్విధా కారణం సయేవ కార్యంతు జీవః స్త్రీరూప ద్వావేవ జీవపరమాత్మానౌ స్త్రీ పురుషౌ. శక్తి అనగా రెండు రకములు. ఒకటి కారణశక్తి అనగా శ్రీ దత్త భగవానుడే. రెండు కార్యశక్తి అనగా జీవుడే. శక్తిని కార్యశక్తియగు జీవునిగా తీసుకున్నప్పుడు జీవుడు పరాప్రకృతి కావున స్త్రీ రూపుడే. కావున కార్యశక్తిని స్త్రీ రూపముగా తీసుకొనవచ్చును. కావున ఉన్నవి రెండే. ఒకటి కారణశక్తియగు పురుషుడగు పరమాత్మ, రెండు కార్యశక్తియగు స్త్రీయగు జీవాత్మ. న కారణం యోషిత్ ప్రసిద్ధ త్రిముఖః పురుష ఉక్తః సామర్థ్యం న నారీ జీవస్తు స్యాత్ అధికస్తేన. శాక్తేయులు కారణశక్తినే స్త్రీ రూపమని తీసుకొనుచున్నారు. ఇది సరియైన మతము కాదు. ఏలననగా ఇది వేద సమ్మతము కాదు. వేదముచే చెప్పబడిన సృష్టి స్థితి లయములను తన బ్రహ్మ విష్ణు శివముఖములతో చేయుచు ఏకైక స్వరూపముతోనున్న శ్రీ దత్త భగవానుడే పరబ్రహ్మము, పరమాత్మ, కారణశక్తి. ఇవి కేవలము మూడు ముఖములు కాదు. సృష్టిని చేయుటలో ప్రసిద్ధమైన బ్రహ్మముఖము, సృష్టిని పాలించుటలో ప్రసిద్ధమైన విష్ణుముఖము, సృష్టిని లయము చేయుటలో ప్రసిద్ధమైన శివముఖము. ఇట్టి త్రిమూర్తుల ముఖములతో ఏకస్వరూపముననున్న స్త్రీ దేవతారూపమెచ్చటనూ వినబడుట లేదు. మరియును పరమాత్మను పురుషునిగానే సహ, ఆత్మ మొదలగు పదములు చెప్పుచున్నవి. శక్తి శబ్దము స్త్రీలింగమైనను స్త్రీ రూపము అనలేము. విద్యుత్ శక్తి అనగా ఒక స్త్రీ కాదు గదా. శక్తి అనగా సామర్థ్యము. సామర్థ్యము వ్యక్తి కన్నా వేరుగా లేదు. సామర్థ్యము ఒక స్త్రీ రూపముతో వ్యక్తి యందు లేదు. కావున స్త్రీ రూపంలో తీసుకున్న ప్రతి దేవతా స్వరూపము జీవుడే తప్ప పరమాత్మ కాదు. ఇట్టి జీవుడు తన సేవ ద్వారా పురుషుడగు పరమాత్మను మెప్పించుకుని పరమాత్మను సైతము సేవకునిగా చేసుకునగల అధికారము కలిగి కార్యశక్తి అయి సర్వాధికారిని కావచ్చునుగాక. అంతమాత్రమున కార్యశక్తియగు జీవుడు స్వతసిద్ధముగా స్వామి అయి ఉన్నాడని భ్రమించుట అవివేకము. స్త్రీరూపుడగు కార్యశక్తియగు జీవునకు అట్టి సర్వాధికారమునిచ్చినవాడు పరమాత్మయగు పురుషుడైన పరబ్రహ్మమేననున్నది మరువరాదు.
వాణీ స్తౌతి లక్ష్మీరుపపీడయతి పాదౌ గౌరీ ధ్యాయతి తపసా జీవః త్రివిధాప్యనఘ లలిత స్వయం తేన మహాకాళీ. వాక్కురూపమైన సరస్వతి వాక్కుతో స్వామిని సేవించుచున్నది. ద్రవ్యరూపమైన లక్ష్మి కాయముతో అనగా చేతులతో స్వామి పాదములను పిసుకుచూ సేవించుచున్నది. చిద్రూపిణియగు గౌరి మనస్సుతో స్వామిని ధ్యానించుచు తపస్సుతో స్వామిని సేవించుచున్నది. ఈ ముగ్గురు శక్తులు కలసిన మనోవాక్కాయ రూపుడగు జీవుడే పాపరహితుడైన కార్యశక్తియగు అనఘ అని అనఘ యొక్క తాత్పర్యమును గ్రహించవలెను. ఈ మూడు కార్యశక్తుల రూపమైన జీవుడు స్వయముగా లలితుడు అనగా బలరహితుడైన దుర్బల జీవుడు. అయితే స్వామిని సేవించి ఆ సేవ ద్వారా స్వామి అనుగ్రహము ద్వారా మహాశక్తిమంతుడైన మహాకాళీ స్వరూపమును పొంది ఉన్నాడు. ఇదే లలిత మహాకాళి యగుట. కావున శాక్తేయులు భ్రమలను విడనాడి కారణస్వరూపుడు కారణశక్తియు పురుషుడగు శ్రీ దత్తస్వామిని గుర్తించి కార్యశక్తియు స్త్రీ రూపము గల దేవతాతత్వమును ప్రకృతిగాను గుర్తించవలయును.